ఆ పబ్లిక్ ఇక ఇప్పుడు మా రాముల తాత చేయాలైంది కాబట్టి మరి పెద్ద మనిషి ఇయ్యాలేం పంచాదులు మోసుకొస్తాడో ఒకసారి అరుచుకునొద్దాం పాండ్రి. ఓ తాత ఏం చేస్తున్నావే?
చెప్పాలి చెప్పాలి,
మా రైతులకు క్షమాపణ చెప్పాలి, మా రైతులకు న్యాయం చేయాలి,
చెయ్యాలి చెయ్యాలి. అరే ఓరారి, తినుమనంటే పెద్ద తాంబరం పెట్టుకొని తింటావు కానీ కుచికల నుంచి మాట ఘనంగా రా. నీ బతుకుల మన్నుగొట్ట గట్టిగా ఘనంగాను చెప్పాలి చెప్పాలి. మా రైతులకు క్షమాపణలు చెప్పాలి. ఉన్నావు ఇంత ఇంత ఉన్నావు నీ బతుకు.
అబ్బా మళ్ళీ పెంట పెట్టినట్టే ఉన్నాడే మా తాత. ఓ తాత, ఇంతకు మీ రైతులకు జరిగిన అన్యాయం ఏంటిది? క్షమాపణలు ఎవరు చెప్పాలి?
కాంగ్రెస్ పెద్దలు రావాలి, వాళ్ళతోటి మనకు క్షమాపణలు చెప్పియాలి. అప్పటిదాకా మనం ఈ ఆమరణ నిరాహార తీసుకొని విరమించేది లేదు. చెప్పాలి చెప్పాలి, గట్టిగా చెప్పాలి.
క్షమాపణ చెప్పాలి.
చెప్పు గట్టిగా అని రాదు. ఇటెట్ల వాడు ఇటెట్ల వాడు మంచిగా.
అగో మెడల కాంగ్రెస్ కండు వేసుకునే మళ్ళా కాంగ్రెస్ పెద్దలు వచ్చి సారీ చెప్పాలి అంటున్నావు. ఇంతకు ముచ్చటేందో అర్థమయ్యేటట్టు చెప్పరా అదే తాత, నీకు జర పుణ్యం ఉంటది.
అమ్మా, ఇప్పటిదాకా మేము నీకు చెప్పిన ముచ్చట్లకు నువ్వు మాకు చేసిన సాయం చాలు కానీ పీకి నుంచి పీకో బిల్లి బిత్తిరిదాన ఈ నుంచి
ఏ తలకైతిక ముసలోడా, ముచ్చటేందో సక్కా చెప్పమంటే నోరు నెత్తి మీద పెట్టుకుంటున్నావు, ఏం పుట్టింది నీకు?
చెంబు అందుకొని దంచింది అనుకొని నెత్తి మీద ఉన్న ఎంచుకలన్నీ రాలాలే. ఎవ్వతివే నువ్వు, ఎవ్వతివే నువ్వు నన్ను ముచ్చటేందో అడిగేదందుకు, నేను నీకు ముచ్చటేందో చెప్పేటందుకు ఎవ్వతివే నువ్వు? అరే ఎవ్వతిరా ఇది? ఎవ్వతివే నువ్వు? ఈ నుంచి పో, లేకుంటే నీ వార్తలు నువ్వు చదువుకో, మా దాంట్లో ఏలు పెట్టకు.
ఏయ్ మూతి పళ్ళు రాలుతాయి ముసలోడా, చెంబుతోని కొట్టేటందుకు ఏమన్వి నువ్వు? మళ్ళా అది దాన్ని మాట్లాడుతున్నావు. మళ్ళా గిట్లా అట్లా మాట్లాడినావనుకో ఈపు చింతపండు అవుతుంది, మసాలా నూరినట్టు రోట్లేసి దంచుతా, ఏమనుకుంటున్నావో?
ఏ అవ్వతోడి పిల్ల, నేను నిన్ను కావాలని అట్లా అనలేదే. అరే సొంత తాతనైనా నేనే నిన్ను గట్ల అన్నందుకు నువ్వు బాగా ఫీల్ అవుతున్నావు కదా. అసొంటిది మా రైతులను కొంతమంది కాంగ్రెస్ లీడర్లు ఎట్లా పడితే అట్లా మాట్లాడితే ఇక మేము ఎంత ఫీల్ కావాలి, ఎంత బాధపడాలి చెప్పు. ఎవరా
అవు అవు
ఏ ఊకా ముసలోడా, కాంగ్రెస్ పార్టీని అంటే కళ్ళు పోతాయి. రైతుల కోసానికి ఎన్ని పనులు చేస్తున్నారే వాళ్ళు. మొన్నటికి మొన్ననే కాదే రైతుల రుణమాఫీ కూడా చేసిండ్రు. అట్లనే మూడో విడత రెండు లక్షల రూపాయల రుణమాఫీ కూడా జల్దీనే చేస్తామని చెప్తున్నారు.
రుణమాఫీ అది ఎంత సొక్కంగా రుణమాఫీ అయ్యిందో బ్యాంకులలోకి వచ్చి మా రైతుల లైన్లను చూస్తే అర్థమవుతుంది రుణమాఫీ. ఇక వీళ్ళ అయ్య పేరు లచ్చులు, చా అనే అక్షరం కింద గుంతెలు ఒక గూట ఉన్నందుకు ఇగో మీ అయ్య పేర్ల ఒత్తు చా ఉన్నది. ఆధార్ కార్డు ప్రకారం అట్లుండద్దు కాబట్టి నీ నీ రుణమాఫీ కాలేదు అని వీడిని అవతలకి వెళ్ళగొచ్చిండు. ఏమంటావురా చెప్పురా ఈయన తక్కువ దానికి రుణమాఫీ అట రుణమాఫీ.
అవునా తాత?
ఓ
అవునవును, గిసుంటి సాంకేతిక సమస్యలతోని కూడా చాలా మంది రైతుల రుణమాఫీ కాలేదటనే.
ఇక మరి అంటావు. అరే చెయ్యి పార్టీ కార్యకర్తలమైన మనకే ఇన్ని కొర్రీలు పెడతాను బ్యాంకోళ్ళు అంటే ఇక ఏరే పార్టీలు ఉన్న కార్యకర్తలకు ఎన్ని తీర్ల కొర్రీలు ఉన్నాయి చెప్పు ఈ రుణమాఫీ అవ్వట్లా.
సరే సరే, అసలు ముచ్చట డైవర్ట్ అవుతుంది కానీ ఇంతకు తమరు ఎందుకు నిరాహార దీక్ష చేస్తున్నారు? ఏ లీడర్ వచ్చి మీకు సారీ చెప్పాలనో చెప్పు.
ఎవరని చెప్పాలి. అప్పట్లో ఒక ఆయన, ఆయన పేరు ఏందో ఉండే నాకు యాది ఖర్చు. ఎవరు ఆయన?
ఏ నాకు కూడా గుర్తుకొత్తలే.
నీ ఆయనేమో రైతు బంధు పడలేదు అన్న రైతులను చెప్పుతోడు కొట్టాలి అని అన్నాడు. ఇక ఇంకొక ఆయనేమో రైతులను వాడు వీడు అని ఇష్టం ఉన్నట్టు మాట్లాడతాడు. ఇదేనా పద్ధతి?
అవును, ప్రపంచానికి అన్నం పెట్టే మీ రైతులను గట్ల ఇల్వ లేకుండా మాట్లాడుడు తప్పే. కోమటిరెడ్డి వెంకటరెడ్డి సారేమో రైతు బంధు పడలేదు అన్నోళ్లను చెప్పుతోని కొట్టాలి అన్నాడు అప్పట్లా.
ఇక అప్పట్లో ఆయన అట్లా అన్నాడా? ఇక ఇప్పుడు ఖానాపురం ఎమ్మెల్యే వెడ్మ బొజ్జు సార్ అనేట ఆయన ఏమో రైతులను వాడు వాడు అని ఎట్లా మాట్లాడిండో ఈయన.
ఎవడైనా సరే రైతు పంట కోసం ఎవడైతే లోన్ తీసుకున్నాడో ప్రతి ఒక్కరు కూడా రుణమాఫీ అవుతుంది.
అయిన వాళ్ళు కావాలనే అట్లా అన్నారా అని ఏదో అలవాట్ల పొరపాటున నోరు విసికింది కావచ్చు, తీయరాదు.
అరే నా అసోటి తాల్తు పచ్చిగాడో లేకుంటే నీ అసోటి బిల్లి బిత్తిరిదో లేకుంటే వీణాసోటి బఠానాగాడో నోరు బిసికిండు అని అంటే ఏదో తెలియక బిసికింది అని అనుకుందు. కానీ వాళ్ళు ప్రజానాయకులు కాదే, ఎన్ని తీర్ర తెలిసి ఉండాలి, ఎంత హుందాగా మెదలాలి. ఎవరా తెలియదు కొంతగానో.
అవు
అవును, నువ్వన్నది కూడా కరెక్టే గాని ఏం చేస్తాం మరి? రాష్ట్ర ప్రజల భవిష్యత్తు గురించి చర్చించే దేవాలయం అసుంటి అసెంబ్లీలోనే ఇనరాని బూతులు మాట్లాడుతుంటే ఇక బయట మాట్లాడుడు పెద్ద లెక్క నాలకు తీయు.
అరే అసలు పద్ధతులను ఇప్పటి నుంచే ఖండించాలి పిల్ల. తెలివైన పెద్ద పెద్ద లీడర్లు ఈ కాలం కుర్ర లీడర్లకు మంచేది చెడేది ప్రజాక్షేత్రంలో ఎట్లా మసులుకోవాలి అనేది నేర్పాలి. లేకుంటే ఒక గిత్తలో తయారవుతారు మరి.
సీనియర్ లీడర్లు మనం చెప్తే ఈనే రోజులానే ఇవి మాకు అన్ని ఎరికే గాని నువ్వు ఇక మూలకు కృష్ణారామ అనుకుంటా ఊసోపో అంటున్నారు.
అట్లా ఈనకుంటా ఎవరిని పడితే వాళ్ళని ఇష్టం ఉన్న మాటలు అంటాం, మాకు ఇష్టం ఉన్న మాటలు మాట్లాడతాం అని అంటే అడ్రస్ లేకుండా అయిపోతారు. ఎంతోమంది నాయకులు అడ్రస్ లేకుండా కాలేదు జనాలు తలుసుకుంటే.
అన్నిటికీ కాలమే సమాధానం చెప్తుంది గాని నువ్వైతే గా దీక్ష విరమించి సప్పుడేకే ఇంట్లోకి పోవే.
అవే తాత అక్క చెప్పినట్టు ఇంట్లో పోదాం పావే, అప్పటి నుంచి బాగా ఆకలి అవుతుంది.
ఓ తలకతిక్క ముసలోడా, దీక్షను ఒక్కను విజయక గా అన్నను కూడా ఉపాసం ఉంచినావే.
అవ్వో వీందేడు వెళ్తున్నా వీని బతుకులకు వచ్చా. ఇప్పుడే గిద్దెడు బఠానీలు బుక్కిండే, అరసోడు పాలు దాగచ్చిండు వీని అల్కదా పప్ప పాలు కదా కూడా. ఏ బుజ్జే, ఆ ఎమ్మెల్యే సార్కు మంచిగా చెప్పు. ఎంతో మంది రైతులు ఓట్లేస్తేనే ఆయన ఎమ్మెల్యేగా గెలిచిండు. మళ్ళీ ఈసారి అన్నట్టు ఇంకోసారి అంటామంటే ఈసారి ఇడిచిపెట్టాం కానీ ఇంకోసారి మాత్రం అస్సలు ఇడిచిపెట్టాం. ఆ మర్యాద ఉండదు మరి, రచ్చ రంపోలే ఇక. మరి వాడు ఇడిపోయినావురా.
చూసినారులా కాంగ్రెస్ లీడర్లు రైతుల గురించి ఇష్టం ఉన్నట్టు మాట్లాడే వరకు రైతు అందరు మా తాత లెక్కనే గరం అవుతున్నారట. మాది రైతు ప్రభుత్వం అని మాటి మాటికి చెప్తుంటారు షైపాటోళ్ళు. మరి కొందరు లీడర్లు రైతుల గురించి గిట్లా మాట్లాడుతుంటే ఏం చేస్తున్నారో కదా. అయినా దేశానికి అన్నం పెట్టే రైతన్నంటే అందరికీ లోకు పొండ్రి. రైతులు బురదలకు దిగి తిండిని వండిస్తున్నాడు కాబట్టే మనం బతుకుతున్నామని కొందరు ఇప్పటికన్నా తెలుసుకుంటే మస్తు మంచిది.